నమస్తే. బాధతప్త హృదయాలతో నిన్న జరిగినటువంటి ముష్కరుల దాడి, పహల్గాం కాశ్మీర్లో జరిగినటువంటి దాడుల్ని ఖండిస్తూ ఎంతో బాధాకరంగా ఇరవై ఆరు మంది చనిపోవటం అనేది సామాన్య విషయమైన కాదు. ఎప్పుడూ జరగనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. మరి మన తెలంగాణ వాసి అయినటువంటి ఐబీ ఆఫీసర్ మనీష్ రంజన్ గారు, మన తెలంగాణలో నివాస నివాసం ఉంటున్నటువంటి మనీష్ రంజన్ గారు కూడా నిన్న జరిగినటువంటి దాడిలో మృతి చెందడం జరిగింది. చనిపోయిన ప్రతి ఒక్కరి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. దీని మీద మరి కేంద్ర ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు చేపట్టాలి. ఎలా జరిగింది ఈ దాడి అనేది తొందరలోనే వెలికి తీయాలి. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఇలాంటి దాడి గతంలో ఏనాడు కూడా జరగలేనటువంటి దాడి, భయంకరమైనటువంటి దాడి. దీన్ని కులాలకి మతాలకి అతీతంగా భారతీయ పౌరులకు జరిగినటువంటి ఈ దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తూ, మరి కాశ్మీర్లో ఎంతోమంది పర్యాటకులు వెళ్తుంటారు, టూరిజం స్పాట్ అది. మరి ఈనాడు భయంతో బెంబేలెత్తుతున్నటువంటి ఆ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. చనిపోయినటువంటి వాళ్ళ మీద దాడులు జరి జరిపినటువంటి ఎవరున్నారో వాళ్ళని, దాని వెనకాల ఎవరున్నా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఈ జరిగినటువంటి దాడికి కారణం ఎవరు, ఎలా అనేది కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎంబడే తేల్చాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు దీని మీద విషయాలు తెలిసేంత వరకు ఏది కూడా మాట్లాడదలుచుకోలేదు. కేవలం ఇంతమంది చావు ముష్కరుల చేతుల కారణమైనటువంటి వాళ్ళు ఎవరు అనేది తీయాల్సినటువంటి బాధ్యతగా బాధ్యత బాధ్యతలో ఉన్నటువంటి పౌరురాలిగా మాత్రం మాట్లాడుతున్నాను. ఇలాంటి సంఘటన మరోసారి జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది అని తెలియజేస్తూ మరోసారి వారి కుటుంబాలకందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.